దేవుడి వైపుకు నడుద్దాం. ఒక ఊర్లో ఉన్న గుడిలో జరగబోయే ప్రవచనానికి, పురాణ శ్రవణానికి రావాల్సిందిగా ఆ దేవాలయ అర్చకుడు ఒక ధనవంతుడిని ఆహ్వానిస్తే అందుకు ఆ ధనవంతుడు ఇలా అన్నాడట: వచ్చి ఏమి సాధించేది ఉంది? గత 30 ఏళ్లుగా ప్రవచనం, పురాణ శ్రవణాలు వింటూనే ఉన్నాను. ఒక్కటైనా గుర్తుందా? అందుకే దేవస్థానానికి రావటం వల్ల సమయం వృధా అవుతుందే తప్ప ఒరిగేదేమీ లేదు. అందుకు ఆ అర్చకుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడట: నాకు పెళ్ళి అయ్యి 30 ఏళ్ళు అయింది. నా భార్య ఇప్పటిదాకా కనీసం సుమారు నాకు 32,000 సార్లు భోజనం వండి వడ్డించి ఉంటుంది. నేను తిన్న ఆ భోజన పదార్థాలలో నాకు ఒక్కటైనా గుర్తుందా? కానీ నాకు ఒక్కటి మాత్రం బాగా తెలుసు. అదేమంటే ఆమె వండిన భోజనం నుండి నేను శక్తిని పొందగలిగాను. ఆమె గనుక నాకు ఆ పదార్థాలు వండి పెట్టకపోయి ఉంటే నాకు ఆ శక్తి ఎక్కడిది? అందుకే శరీరానికి భోజనం, ఆహారం ఎలాగో మనసుకు దైవధ్యానం, దైవనామస్మరణ అలాగా నిరంతరం చేస్తూనే ఉండాలి. మనిషి జన్మకు ఒకే ఒక లక్ష్యం దైవ సాక్షాత్కారం అంటుంది భగవద్గీత. అందుకే దైవం వైపు నడుద్దాం.